నా పేరు లిఖిత్. నేను రెండో తరగతి చదువుతున్నాను. నాకు తెలిసిన పద్యాలు చెప్తాను. నన్ను అడిగిన పద్యాలు చెప్తారా? ఎలుగు తోలు తెచ్చి అన్నాలు ఉతికిన నలుపు నలుపే కాదు తెలుపు కాల. కొయ్య బొమ్మ తెచ్చి తెలుపు కాదు.
తెలుపు కాదు.
కొయ్య బొమ్మ తెచ్చి కట్టిన పలుగున విశ్వదాభిరామ వినురవేమ. చిక్కి ఉన్న వేళ. చిక్కి ఉన్న వేళ సింపంబునైనను బక్క కుక్క కరిచి బాధ చేయు. బలిమి లేని వేళ పంతంబు చెల్లదు. విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందు అపరాధము చేసి మంచివాని మనుజుడుండు ఇతర ఎరుగుకున్న ఈశ్వరుడురా. విశ్వదాభిరామ వినురవేమ.
చెప్పులోన రాయి.
చెప్పులోన రాయి చెవులోన జోరీగా కంటిలోన నసు కాలముళ్ళు ఇంటిలోన పోరు ఇంతింత కాదయ్యా. విశ్వదాభిరామ వినురవేమ. నీళ్ళలోన ముసలి నిగిరి ఏనుగు పట్టు బయట కుక్క చేత భంగపరను సాన బలిమి కాని తల బలిమి కాదయ్యా. విశ్వదాభిరామ వినురవేమ. బలవంతుడు నాకేమని పలుకుతనం
పలువురతో నిగ్రహించి పలుకుట మేలా. బలవంతమైన సర్పము
చీమల చేత చిక్కి సావుదే సుమతి.
వినదగునెవ్వరు.
వినదగు ఎవ్వరు చెప్పిన వినినంతనే వేగపరక వివరింపదగున్. కలికల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీటి పడును మహిళ సుమతి.
నెక్స్ట్, తల్లిదండ్రి మీద.
తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టలేమి వారు గిట్టలేమి. పొట్టలోన చెదరు పుట్టవా గిట్టవా. విశ్వదాభిరామ వినురవేమ.
కష్టపెట్టబోకు.
కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు నష్టపెట్టబోకు నాన్న పరులు. తల్లిదండ్రి మీద దయలేని పురులా దళిత సుజన జాల తెలుగు బాల.
బలవంతుడ.
బలవంతుడు నాకేమని
పలువురతో నిగ్రహించి పలుకు బలవంతమైన సర్పము
చీమల చేత చిక్కి సావదే సుమతి.
గంగిగోవు.
గంగిగోవు పాలు గడగడైనను చాలు.
కడవడైన
నేమి కరము పాలు. బత్తి గరువు కూడు పట్టనైనను చాలు విశ్వదాభిరామ వినురవేమ.
నిక్కమైన.
నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు తలుపు వెలుగురాలు కట్టడేలా.
తలుపు వెలుకురాళ్ళు తట్టే.
కట్టడేలా. చదువు పద్యమయు చాలదా ఒక్కటి విశ్వదాభిరామ వినురవేమ.
Very good. కులములోన నొక్కడు. కులము వెలయువాని గుణము చేత.
వనములోన మరయ చంపున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ.
Very good.
ఏడి పండు చూడు మేయి మయ్యండు, పట్ట ఇప్పి చూడు పురుగులుండు, పిరికి వారి మదిన వింక మీరాదురా విశ్వదాభిరామ వినురవేమ.
ఏరకుమి.
ఏరకుమే కన్ను
ఏరకు మీ కసుగాయలు.
దూరకుమే కన్ను జనుల దోషము సమ్మి కారకుమే
రణమందున మీరకు మీ గురువులాజ్ఞ మేదిని సుమతి. గుడ్.